Jaggi Vasudev alias Sadhguru ఈ వ్యక్తి మన దేశంలో ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన ఫిగర్ కాదు. ఏ టాపిక్ మీదైనా కూడా మాట్లాడేయగలరు. అది నిజమా అబద్ధమా అన్నది తర్వాత సంగతి. ఓషో పుస్తకాలను చదివి ఆయన ప్రసంగాలను కాపీ కొట్టి పెద్ద గురువయ్యారనే విమర్శలు కూడా ఉన్నాయి. డాక్టర్లకు వైద్యం గురించి, సైంటిస్టులకు అంతరిక్షం గురించి కూడా ఆయన సమాధానాలు ఇస్తారు. అందులో నిజమెంత ఉందనేది ఎవ్వరు అతని ఫాలోవర్స్ ఆలోచించరు. గుడ్డిగా ఫాలో అవుతారనే వారున్నారు. ఇక తాను సన్యాసిని అని చెప్పుకునే సద్గురు రిచ్గా లైఫ్ ని లీడ్ చేస్తారు. విదేశాల్లో ఎంజాయ్ చేస్తారు. సినిమా సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్స్ తో జత కట్టి షోలు కూడా చేస్తూ ఉంటారు. ఇక ఖరీదైన కార్లు, బట్టలు, వాచ్ల గురించి అయితే చెప్పనక్కర్లేదు. తనకు తానుగా ఓషో రేంజ్ అనేట్లుగా ఆయన ప్రవర్తిస్తుంటారని జగ్గి వాసుదేవ్ను వ్యతిరేకించేవారు ఫైర్ అవుతూ ఉంటారు. ఇక ఆయన ఇషా ఫౌండేషన్ మీద ఎన్నో ఆరోపణలు కూడా ఉన్నాయి, వస్తున్నాయి కూడా. కానీ ఆయన తన పలుకుబడితో కవర్ చేస్తూ ఉంటారు. అయితే జగ్గి వాసుదేవ్ అసలు స్వరూపాన్ని మద్రాస్ హైకోర్టు బయటపెట్టింది. రిటైర్డ్ ప్రొఫెసర్ ఎస్ కామరాజ్ అనే వ్యక్తి ప్రఖ్యాత తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నారు. ఆయనకంటూ గొప్ప పేరుంది. అంత చదువుకున్న వ్యక్తి కంటే సద్గురు చాలా చిన్న మనిషి. కానీ ఏకంగా ఎంతో గొప్ప చదువులు చదువుకున్న ప్రొఫెసర్ కామరాజ్ కూతుళ్లను సన్యాసులుగా మార్చాడు ఈ సద్గురు. వారిని ఇంటికి రమ్మని ఎంత బతిమలాడినా కూడా రావడం లేదు. చివరకు కామరాజ్ను కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్ గేట్ దగ్గర కూడా రానివ్వలేదు. దీంతో కామరాజ్ మద్రాస్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేశారు. కోర్టు సద్గురుకు నోటీసులు పంపించింది. దీనిపై వాదనలు జరిగాయి. కామరాజ్ పెద్ద కూతురు చెన్నైలోని ప్రఖ్యాత కాలేజీల్లో మెక్ట్రానిక్స్ లో ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత యూకేలోని మరో ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో ఎంటెక్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత అదే యూనివర్సిటీలో ఉద్యోగం సంపాదించారు ఆమె. అక్కడే అమెరికాకు చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. రెండు వేల నాలుగులోనే మంచి జీతం, జీవితంతో సెటిల్ అయ్యారు. కానీ భర్తతో విభేదాలు రావడంతో రెండు వేల ఎనిమిదిలో విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత ఇండియాకు రాగానే స్నేహితురాలి సలహాతో అప్పుడప్పుడు ఇషా ఫౌండేషన్ యోగా క్లాసులకు అటెండ్ అయ్యేవారు ఆమె. అక్కడే ఆమె మనసును మార్చారు ఫౌండేషన్లో పనిచేసే ప్రతినిధులు. జీవితం మీద విరక్తి వచ్చేలా ముక్తి మార్గం పేరుతో ఆధ్యాత్మికతే గొప్పదని చెప్పారు. వారి బ్రెయిన్ వాష్ కి తాను చదువుకున్న చదువును కూడా ఆమె వదిలేశారు. పైగా తన చెల్లెలు హాయిగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా సెటిల్ అయితే ఆమెను కూడా రప్పించారు. ఇద్దరు కలిసి ఏకంగా యోగా కేంద్రంలోనే ఉండడం మొదలుపెట్టారు. ఉద్యోగాన్ని వదిలేసిన కామరాజ్ కూతురు తండ్రి బ్రతిమలాడినా కూడా వినలేదు. తమ కూతుళ్లు ఇషా ఫౌండేషన్లోనే ఉండిపోవడంతో తల్లి మంచాన పడ్డారు. ఎంత బ్రతిమలాడినా ఇంటికి రాలేదు. తాము ఇష్టపూర్వకంగా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నామని చెప్పారు వాళ్ళు. ఆ తర్వాత ఇషా ఫౌండేషన్ ప్రతినిధులు కనీసం తమ కూతుళ్లను చూస్తానన్నా కూడా కలవనివ్వలేదు. దీంతో హైకోర్టును ఆశ్రయించారు ప్రొఫెసర్ కామరాజ్. కోర్టులో వాదనలు విన్న తర్వాత ఇద్దరు న్యాయమూర్తులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. jaggi vasudev తరపున లాయర్ బలంగా వాదనలు వినిపించారు. కామరాజ్ కూతుళ్లు మేజర్లు, బాగా చదువుకున్న వారు, వారు ఇష్టపూర్వకంగానే వచ్చారని చెప్పారు. కోర్టుకు వారిద్దరినీ తీసుకొచ్చారు లాయర్. వారిని చూసి న్యాయమూర్తులు షాక్ అయిపోయారు. ఎందుకంటే గుండు కొట్టుకొని తెల్లని బట్టల్లో ఉన్నారు వారు. ఏదో కోల్పోయిన వారిలా కనిపించారు. వాళ్ళేంటి అలా ఉన్నారంటే సన్యాసం తీసుకున్నారని చెప్పాడు jaggi vasudev లాయర్. అయితే మాత్రం ఆధ్యాత్మిక పేరుతో గొప్ప జీవితాన్ని వదిలేయాలని ప్రశ్నించారు న్యాయమూర్తి. మీ jaggi vasudev తన కూతురుకు గ్రాండ్గా పెళ్లి చేసి జీవితంలో సుఖపడేలా ఏర్పాట్లు చేశారు. మరి బయట వారి పిల్లలు మాత్రం సన్యాసం తీసుకోవాలా?
ఇవేం ద్వంద్వ పరిణామాలను నిలదీశారు. వారికి వారుగా వచ్చారని లాయర్ ప్రశ్నించారు. అయితే మాత్రం మంచి చెప్పాల్సిన పని లేదా? గొప్ప భవిష్యత్తు ఉన్న వారిని సన్యాసం తీసుకోమని మార్చేస్తారా? నిజంగా ఆధ్యాత్మికతలో అంత గొప్పతనం ఉంటే jaggi vasudev తన కూతురికి ఎందుకు పెళ్లి చేశారని నిలదీశారు న్యాయమూర్తి. దీంతో jaggi vasudev తరపున వాదించే లాయర్ నీళ్లు నమిలారు. అదే సమయంలో ఇషా ఫౌండేషన్లో దారుణాలు జరుగుతున్నాయని కామరాజ్ తరపు లాయర్ న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. చిన్నపిల్లలపై లైంగిక వేధింపుల కేసు ఉంది, అందులో పనిచేసే డాక్టర్పై కేసు నమోదైందని చెప్పారు. దీంతో మేము సాధారణ కేసుగా దీన్ని చూడటం లేదు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద లోతుగా విచారణ చేయాలనుకుంటున్నాం, పూర్తి న్యాయం చేయాలంటే కేసును మొదటి నుంచి విచారణ చేయాల్సిందని చెప్పారు. నలభై రెండేళ్ల వయసు, ముప్పై తొమ్మిదేళ్ల వయసున్న ఉన్నత చదువు కలిగిన మహిళలు ఎందుకు ఇలా సన్యాసం తీసుకున్నారనే దానిపై నివేదిక ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. అయితే ప్రొఫెసర్ కామరాజ్ మాత్రం తమ కూతుళ్లు సొంతంగా ఆలోచించకుండా ఏదో వాళ్ళు తినే భోజనంలో మత్తుమందు కలుపుతున్నారు, దాన్ని అడ్డుకోవాలి, వారికి వారుగా నిర్ణయం తీసుకోలేకపోతున్నారని ఆరోపించారు. అయితే తాము బంధించలేదని, వారి మనసుకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. అదే క్రమంలో ప్రొఫెసర్ కూతుళ్లు jaggi vasudev లాయర్లకు అనుగుణంగా మాట్లాడారు. మేమంటే మా నాన్నకిష్టం లేదు, మాకు మేముగా అక్కడున్నాం, ఎవరు మమ్మల్ని ఒత్తిడి చేయలేదు, jaggi vasudev తప్పే లేదన్నారు. ఆ మాటలు వినగానే జడ్జి ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం మీకు తల్లిదండ్రులను గౌరవించడం కూడా రాదా? మిమ్మల్ని పెంచి పెద్ద చేసి గొప్పవారిని చేస్తే ఇలానైనా మాట్లాడేది? ఆధ్యాత్మికం దేవుడెరుగు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగులను చూసుకోకుండా గాలికి వదిలేస్తే అది పాపమని మీకు తెలియదా? మీకు మీ ఆధ్యాత్మికత చెప్పడం లేదా? ఈ వయసులో వారికి దిక్కెవరు? మీ కారణంగా మీ తల్లి మంచాన పడ్డారు. ఈ క్షోభ వారికి ఎందుకని నిలదీయడంతో ప్రొఫెసర్ ఇద్దరు కూతుళ్లు నేల చూపులు చూశారు. ఈ కేసును లోతుగా విచారణ చేయాలి, నివేదిక ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది న్యాయస్థానం. jaggi vasudev తన కూతురుకు లగ్జరీ లైఫ్ ఇచ్చారు, పెళ్లి చేసి సంసార జీవితాన్ని ఇచ్చారు. కానీ వేరే వారి కూతుళ్లు మాత్రం ఇలా సన్యాసులుగా మారాలని ప్రోత్సహిస్తారని ఫైర్ అయ్యారు. దీంతో jaggi vasudev అసలు స్వరూపం ఇదేనంటూ జనం ఫైర్ అవుతున్నారు. అంతెందుకు, ప్రముఖ బాలీవుడ్ లెజెండరీ రచయిత జావేద్ అఖ్తర్ కూడా సద్గురు స్పీచ్లు సమాధానాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. jaggi vasudev సరైన సమాధానం చెప్పే ముందు మనల్ని సొంతంగా ఆలోచించకుండా చేస్తారు, అదే ఆయన ఇచ్చే సమాధానం అంటూ సెటైర్ వేశారు. దీంతో ఇప్పుడు ఇషా ఫౌండేషన్ తో వ్యాపారం చేస్తున్న jaggi vasudev అసలు గుట్టు బయట పెట్టాలని సన్యాసికి లగ్జరీ లైఫ్ ఎందుకంటూ నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే jaggi vasudev కంటే కూడా గొప్ప చదువులు చదివారు ప్రొఫెసర్ కామరాజ్, అతని కూతుళ్ళు కూడా విదేశాల్లోని ప్రఖ్యాత యూనివర్సిటీలో చదివారు. కానీ ఇద్దరు యువతలు చదువు సరిగ్గా చదవని వాళ్ళు చెబితే సన్యాసం తీసుకున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. మరికొంతమంది అయితే ఏకంగా ఇషా ఫౌండేషన్ ఆశ్రమాన్ని కూల్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ముప్పై నాలుగేళ్ల శుభశ్రీ కేసు కూడా ఇక్కడ మిస్టీరియస్ మరణంగా మారింది. ఆ స్టోరీ కూడా ఏంటో చూద్దాం. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై రెండున తిరుపూరుకు చెందిన ముప్పై నాలుగేళ్ల శుభశ్రీ వారం పాటు జరిగే సైలెన్స్ యోగా నేర్చుకునేందుకు కోయంబత్తూరు ఇషా ఫౌండేషన్లో జాయిన్ అయింది. శుభశ్రీ తిరుపూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో కంప్యూటర్ ఆపరేటర్. ఆమె భర్త మణికుమార్ ఓ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ ఇన్స్పెక్టర్. అయితే భార్యకు యోగా అంటే ఇష్టం. ఆమె కోరిక మేరకు jaggi vasudev చెందిన ఇషా ఫౌండేషన్లో సైలెన్స్ యోగా నేర్చుకోవాలని ఉందని భర్తకు చెప్పింది. హెల్త్ కోసమే కదా వెళ్ళమని చెప్పారు భర్త.
ఆమె డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై రెండున jaggi vasudev ఆశ్రమంలో జాయిన్ అయింది. ఇది సరిగ్గా డిసెంబర్ పద్దెనిమిదిన తొమ్మిది గంటలకు పూర్తవుతుంది. అంటే దాదాపుగా పదకొండు గంటలకు బయటకు వస్తారు. ఈలోపు ఎవరిని లోనికి అనుమతించమని చెప్పారు. సరేనని శుభశ్రీ తన భర్తకు వివరాలు చెప్పి యోగా శిక్షణా కేంద్రంలో జాయిన్ అయింది. వారం గడిచిన తర్వాత తన భార్యను తీసుకొచ్చేందుకు ఇషా ఫౌండేషన్ ఆశ్రమానికి పది గంటలకు చేరుకున్నారు శుభశ్రీ భర్త మణికుమార్. ఒక్కొక్కరుగా అప్పుడే ఆ బ్యాచ్లోని వారు బయటకు వస్తున్నారు. తన భార్య కూడా బయటకు వస్తుందని అనుకున్నారు. కానీ ఎంతకు రాకపోవడంతో ఆయన మూడు గంటల సమయంలో రిసెప్షన్లోకి వెళ్లి ఉద్యోగులను అడిగారు. తన భార్య శుభశ్రీ ఇంకా రాలేదని అడగడంతో అందరూ వెళ్లిపోయారని చెప్పారు. ఆ మాట విని మణికందన్ షాక్ అయ్యాడు. నేను గేటు దగ్గరే ఉన్నాను, నాకు కనిపించకుండా ఎలా వెళుతుందన్నారు. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ను భర్తకు చూపించగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు శుభశ్రీ బయటకు వచ్చినట్లు సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. అంతేకాదు, కాళ్లకు చెప్పులు లేకుండా యోగా డ్రెస్లోనే ఆమె పరిగెత్తుకెళ్తున్నట్లు కనిపించింది. లగేజ్ వదిలేసి ఆమె అలా ఎందుకు బయటకు వెళ్ళిందో మణికుమార్కి అర్థం కాలేదు. సాయంత్రం వరకు ఆమె తిరిగి వస్తుందేమోనని ఎదురు చూశాడు. కానీ ఫలితం లేకుండా పోయింది. శుభశ్రీ దగ్గరేమో ఫోన్ లేదు. దీంతో అదే రోజు రాత్రి కోయంబత్తూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసుల ఆశ్రమంలో విచారించగా ఉదయం తొమ్మిదిన్నరకు బయటకు వెళ్ళిందని సీసీటీవీ ఫుటేజ్ చూపించారు. సర్పవాసన్ ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళినట్లు చూశారు. ఆ తర్వాత మళ్లీ తిరిగి రాలేదు. ఆ మరునాడు పూర్తి డీటెయిల్స్ తో మరోసారి ఫిర్యాదు చేశాడు శుభశ్రీ భర్త మణికందన్. అంతేకాదు, తనకు ఉదయం ఒక అన్నోన్ నంబర్ నుంచి మిస్డ్ కాల్ వచ్చింది, మిస్డ్ కాలే కదా అని పట్టించుకోలేదన్నాడు. అయితే శుభశ్రీ మిస్ అయిన తర్వాత ఎవరోనని తిరిగి ఆ కొత్త నంబర్కి ఫోన్ చేశాను. అది ఓ ఆటో డ్రైవర్ అని తెలిసింది. ఆమెను నేను ముత్తువాయిల్ దగ్గర సెమ్మేడులో దించాను. మీతో మాట్లాడేందుకు నా ఫోన్ నుంచి మిస్డ్ కాల్ ఇచ్చింది. మీరు చేయకపోవడంతో ఆమె నడుచుకుంటూ వెళ్లిపోయిందని డ్రైవర్ చెప్పాడు. అదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు మణికందన్. ఇషా ఆశ్రమం నుంచి మహిళ మిస్ అయిందనే వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక శుభశ్రీ పరిగెత్తుతున్న వీడియోలన్నీ కూడా రోడ్డు వెంబడి ఉన్న సీసీ కెమెరాల్లో కూడా కనిపించాయి. అంత ఆతృతగా ఎందుకు పరిగెత్తుందనేది పరిశీలించారు. సదరు ఆటో డ్రైవర్ను విచారించినా కూడా అనుమానించేంత విషయం అతని దగ్గర లేదని తేలింది. అయితే జనవరి ఒకటిన ఉదయం పది గంటలకు ఓ పాడుపడ్డ బావిలో మహిళ మృతదేహం ఉన్నట్లు సమాచారం అందింది. సరిగ్గా ఆటో డ్రైవర్ దించిన ప్రదేశం నుంచి కొంత లోపటికి పొలాల మధ్య ఉన్న బావిలో శవమై కనిపించింది శుభశ్రీ. పోలీసులు ప్రత్యేక టీంలతో మృతదేహాన్ని భద్రంగా బయటకు తీయించారు. ఆమె చేతికి ఉన్న ఉంగరం ఆధారంగా భర్త మణికందన్ తన భార్యనని గుర్తించాడు. ఇషా ఫౌండేషన్ నుంచి మిస్ అయిన మహిళ శవమై దొరికిందనే వార్త మరోసారి తమిళనాడులో కలకలం సృష్టించింది. అసలు jaggi vasudev ఆశ్రమంలో ఏం జరుగుతుంది? ఎందుకు అనుమానాస్పద మరణాలు? వీటిపై విచారణ చేయాలని ప్రజలు కోరారు. సరైన విచారణ చేస్తేనే అందులోకి వెళ్లే మహిళలకు భద్రత ఉంటుంది. సైలెన్స్ యోగా నేర్చుకునేందుకు వెళ్లిన శుభశ్రీ ఎందుకు ఆతృతగా బయటకు వచ్చింది? తన లగేజ్ ఎందుకు వదిలేసింది? ఆటో ఎక్కి ఎందుకు అక్కడ దిగింది? ఎందుకు శవమై తేలిందో తేల్చాల్సింది పోలీసులే. మరి శుభశ్రీకి లోపల ఏదో జరిగి ఉంటుంది. కానీ ఎందుకు శవమై తేలింది? భర్త వచ్చే వరకు ఎందుకు వెయిట్ చేయలేదు? ఆమె సెల్ ఫోన్ ఏమైంది? ఇవన్నీ కూడా విచారణ చేశారు పోలీసులు. కానీ సరైన ఆధారాలు దొరకలేదు. కానీ jaggi vasudev ఆశ్రమంపై మాత్రం అనుమానాలు పోలేదు. ఏదేమైనా కూడా దొంగ బాబాలు, పొలిటికల్ సన్యాసుల దుకాణాలు మూసివేసేలా కఠిన చట్టాలు తీసుకురావాలని కోరుతున్నారు జనం. మరి చదువుకున్న వారినే సన్యాసులుగా మార్చేశారు. మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.